Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి వ్యవసాయ మార్కెట్లో మార్కెట్ సిబ్బంది ఆడిందే ఆట పాడిందే పాటగా వారు విధులు నిర్వహిస్తున్నారని, ఆదివారం రోజు వ్యవసాయ మార్కెట్లో రైతుల నుండి ధాన్యం కొనుగోలు జరుగుతున్న సమయంలో విధులు నిర్వహించవలసిన మార్కెట్ సిబ్బంది విధులకు వచ్చినట్టుగా వచ్చి అక్కడ ఉండకుండా ఇరవై కిలోమీటర్ల దూరంలో గల సారగట్ల మైసమ్మ దేవాలయం దగ్గర రెండు గంటల ముప్పై నిమిషాలకు మైసమ్మ దేవత సన్నిధిలో వ్యవసాయ మార్కెట్ సిబ్బంది కనిపించడం జరిగింది. అక్కడి నుండి మీడియా ప్రతినిధులు వ్యవసాయ మార్కెట్కి వెళ్లి సూపర్వైజర్ శ్రీనివాస్ని మీ సిబ్బంది ఎక్కడా అని అడుగగా, మా సిబ్బంది నాకు చెప్పి అందరూ భోజనాలు చేయడానికి వెళ్లారని, ఈరోజు అందరూ విధుల్లోనే ఉన్నారని తెలిపారు. విధుల్లోనే ఉంటూ మార్కెట్ సిబ్బంది దావతులు చేసుకుంటున్నారు. దీన్ని చూసిన రైతులు మార్కెట్ సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నారు.
ఎంత ఈ మాట అన్ని నువ్వు చిన్న.
ఇది సుఖం తోలిచ్చింది, నేను తోలలేదు అంటారు.
మీ సెక్యూరిటీ
తినేస్తామని పోయారు ఇంత ముందుకు. టెండర్ అయినాక తినేస్తామని పోయారు.
లీవులు వెళ్ళారా?
లీవ్ లేదు వాళ్ళకి. లీవులు ఎక్కడి?
పర్మిషన్ పర్మిషన్
పరమేశ్వర్ ఇప్పుడు పోయా, బయటికి పోయాడు. పాండ్చేట్ ఇది తొంభై ఆరు అరవై అయితే అందరు ఉన్నారు ఇప్పటిదాకా. తినొస్తామని పోయినాం వెంకటయ్య. ఈ సాయిలు వచ్చిండా మనేమా?
ఇప్పుడే పోయిరా సార్? ఏడా సార్ మరి మీకు ఏడు?
అడే సాయం దాకానే పెడతాడు.
మరి ఆయన రెండు రోజులు రాడు, పరిస్థితి ఎట్లా?
స్టాఫ్ ఎవరు లేరని రిపోర్టర్లు చేస్తున్నారు. ఎక్కడ పోయి అడగొచ్చినారని పిలవమన్నా మనేమని.
మేమెందుకు ఏడికి పోయినాం సార్, ఆఫీస్లోనే ఉన్నాం కదా.
అందుకే అతనే కూర్చుంటే ఇంకా రమ్మనుకో అని చెప్తే నేను.
సార్ తర్వాత.
అందరు వచ్చిన దానికి తిననీకి పోయిండు అంటలేడు.
వాళ్ళు తర్వాత.